ఎంతో ముద్దుగా నన్ను ప్రేమించేటటువంటి నాన్నగారు ఎందుకు ఈ విధంగా ఇలా చింతాక్రాంతులై ఉన్నారు అనుకొని మంత్రుల్ని వారిని అడిగారు. ఏంటి నాన్నగారి యొక్క పరిస్థితి ఏంటి? మీరు సమకాలీనులు కదా, ఆయన యొక్క అభిలాషలేంటో అభిరుచులేంటో తెలిసిన వాళ్ళు కదా, వారితో పాటు మీరు ప్రయాణాలు చేస్తూ ఉంటారు కదా, ఎందుకు ఇలా నాన్నగారు ఉన్నారు అని చెబితే ఆ మంత్రులు వాళ్ళంతా కలిసి, ఏం చెప్పమంటావు దేవవ్రత, ఆయన గారు ఒక పడవ నడిపే అమ్మాయి మీద మోజు పడ్డారు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆ అమ్మాయికి పుట్టిన సంతానానికే రాజ్యాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఒక షరతు పెట్టారు. కానీ మీ పట్ల ఎంతో ప్రేమ ఉన్నటువంటి, మిమ్మల్నే రాజ్యాభిషేకం చేద్దాము అనుకున్నటువంటి శంతన మహారాజు యొక్క సంకల్పాన్ని వాళ్ళు విభిన్నంగా మాట్లాడుతూ వాళ్ళ యొక్క పుత్రికకి పుట్టే సంతానానికే రాజ్యం ఇవ్వాలి అంటున్నారు. అది శంతన మహారాజుకి ఇష్టం లేదు. అందుకని అటు ఆమెను పొందలేక ఇటు వాళ్ళ షరతులకి అంగీకరించలేక వారు సతమతమవుతున్నారు అని చెప్పి, అయినా పడవలు నడిపించుకునే వాళ్ళకి ఇంత దురాశ ఏంటి అని ఇదంతా విన్న తర్వాత దేవవ్రతుడు అన్నాడు, మా నాన్నగారు మహారాజు, మా అమ్మగారు ఆయన్ని వదిలి వెళ్ళిన తర్వాత కూడా ఆయనకి ఎంతోమంది స్త్రీలు ఆయనకి లభ్యత ఉన్నారు, అందుబాటులో ఉన్నారు. అయినా సరే ఎవరి జోలికి పోలేదు. ఇన్నాళ్లకు ఆ పడవ నడిపేటటువంటి ఆ యొక్క అమ్మాయి మీద మా నాన్నగారి మనసు పోయింది అంటే ఇదంతా దీనికి ఏదో రాబోయే కాలంలో జరిగేటటువంటి కొన్ని మహోన్నతమైనటువంటి సంఘటనలకి ఇది ముందస్తు సంకేతాలు కావచ్చు అని, దీని వెనుక ఏదో దైవ సంకల్పం ఉంది అనుకొని వెళ్ళేసి ఆ దాశరాజు దగ్గరికి వెళ్ళాడు. మంత్రుల్ని తీసుకొని వెళ్ళేసి, నేనే ఆ శంతన మహారాజు కుమారుణ్ణి, దేవవ్రతుడంటారు నన్ను, మీ అమ్మాయిని నిరభ్యంతరంగా మా నాన్నగారికి ఇచ్చి వివాహం చెయ్యండి. మా నాన్నగారు ఆమెను ఎంతో చక్కగా చూసుకుంటారు, ఆమె మహారాణి అవుతుంది. ఆమెకు పుట్టిన సంతానానికే మేము రాజ్యాభిషేకం కూడా చేస్తాము. ఎందుకంటే అడ్డుగా ఉన్నది నేనే కదా, నేనే చెబుతున్నాను, రాజ్యం మీ అమ్మాయికి పుట్టిన సంతానానికే రాజ్యాభిషేకం అవుతుంది, ఆయనకే ఇస్తాము, మీరు ఒప్పుకోండి దయచేసి ఈ యొక్క వివాహాన్ని.
దాశరాజు అంటాడు, చాలా సంతోషిస్తాడు, వీళ్ళకి ఆతిథ్యం ఇస్తాడు, కూర్చోబెడతాడు, పూజ చేసినంత పని చేస్తాడు, ఆర్ఘ్యపాద్యాదులు ఇస్తాడు. మంచి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత అంటాడు, కుమార, మీ యొక్క త్యాగం చాలా గొప్పది, మామూలుది కాదు, మామూలు మనుషులు ఎవరు చేయలేరు. ఇట్లా రాజ్యం కోసం సొంత తమ్ముళ్ళనే చంపేసేటటువంటి కథలు విన్నాం, కానీ ఇంకా పుట్టని సోదరుడి కోసం రాజ్యాన్ని ఇవ్వటం అనేటటువంటిది ఒక మామూలు విషయం కాదు.